ఒరే ఏంద్రా వడ్లన్నీ నీళ్ళలో పోసేస్తున్నారా అనుకున్నారు కదా. Hi friends, welcome to gifts of the nature.
హా
ఈ సీజన్ వచ్చిందంటే మన పైరు పండే కాలం వచ్చేసినట్టు. ఇంకా అప్పుడే వచ్చిన కొత్త వడ్లతో అయితే మా వాళ్ళందరూ అటుకులు దంపించుకుంటారు.
ఏ
ఈ అటుకులు దంపించాలంటే ముందు రోజే వడ్లు నానబోసేయాలి.
ఈ ఉదయం
ఉదయాన్నే నానిన వడ్లు బయటకు తీసేసి మూటలో కట్టుకొని కోటకైతే వెళ్ళిపోయాం. మాకు దగ్గరలో Atukula mission ఉండేది కోటలోనే.
మాకు ఇక్కడికి
ఇక్కడికి రాగానే అప్పుడే Atukula mission అయితే స్టార్ట్ చేస్తా ఉన్నారు మంట పెట్టి. మనం తెచ్చిన వడ్లన్నీ ఇంకా కింద పోసి ఈ ముంతతో అయితే కొలవాలి.
మనం
ఇక్కడ కేజీ లెక్కన కాదు ముంతల లెక్కన.
ఇక్కడ
ముంత వచ్చేసి 40 రూపాయలు తీసుకుంటారు. ఈ అన్న అయితే వడ్లు తేలేదు కానీ కవర్ ఎత్తుకున్నాడు, ఎట్టైనా అటుకులు సంపాదిస్తానని చెప్పాడు.
ఈ
మా మామ వచ్చేసి అది నీ వల్ల కాదులేరా అంటున్నాడు. మనం ఈ వడ్లు కొలిచేసిన తర్వాత వీళ్ళైతే ఇలాంటి వేడి వేడి ఇసుకలో అయితే ఈ వడ్లు పోసేస్తారు. ఈ వడ్లు కాసేపు ఏగిన తర్వాత బొరుగుల్లాగా ఉబ్బుతాయి.
ఈ అప్పుడు
ఇప్పుడు వీళ్ళు తీసేసి మళ్ళీ చాట్లో అయితే పోసేస్తారు. ఇప్పుడు ఈ బాగా ఉడికిన వడ్లని అదే వేడి మంది ఇంకొక మిషన్ లో అయితే పోసేస్తారు. మేము అటుకులకు దంపించే వడ్ల రకం అయితే పదులు.
మేము
కాసేపు ఆ మిషన్ లో బాగా తిరగనిస్తే అవి అయితే అటుకులుగా అయిపోతాయి. ఇంక తీసి జల్లిలో వేసేసారు. ఇప్పుడు మనం అటుకులను బాగా కలిపెట్టుకోవాలా, ఎందుకంటే ఏదైనా చెత్త ఉన్న కింద రాలిపోద్ది.
ఇప్పుడు
ఈ అన్న అటుకులు ఆడ సంపాదిస్తాడు అనుకున్నా కానీ పాప మా మామ ఎత్తుకునేసాడు.
ఈ
మా మామ కూడా ఈయనకి మామే అవుతాడు, అందుకే వాళ్ళిద్దరు ఎప్పుడు గొడవలు వేసుకుంటా ఉంటారు.
మా
ఫైనల్ గా అటుకులు అయితే రెడీ అయిపోయి ఇంక పాలలో వేసుకుని తినేద్దాం.
ఫైనల్.
వీడియో సెలెక్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.